Welcome to my channel. ఈరోజు అయితే నేను తోటకూర వండుతున్నా. ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చ తెచ్చుకున్నాం. ఇదైతే హాఫ్ కేజీ, హాఫ్ కేజీకి అయితే ఒక ఫోర్ అట్లా వచ్చినాయి కట్టలు. మంచిగా రీజనబుల్గానే ఇచ్చిర్రు. తోటకూర రోజు తినడం వల్ల మంచిగా రక్తహీనత తగ్గుతుంది. ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇందులో ఎక్కువగా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. తోటకూర తోటకూరలో మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది. పిల్లలకైతే మంచిగా వారానికి రెండు సార్లు అట్లా పెట్టాలి, కళ్ళకు యూజ్ అవుతుంది తోటకూర. వారానికి ఒకసారి లేదా రెండు సార్లు వండుకుంటాం. తోటకూరని అయితే కడిగేసుకుంటాను. ఇప్పుడు చూడండి మంచిగా ఫ్రెష్ ఉంది. ఇప్పుడే తీసుకొచ్చినట్టున్నారు వాళ్ళు కూడా తోటల నుండి. ఇక ఈ ఆకుకూర బాగుంది. మంచి మంచి తీసుకొని అయితే కట్ చేసుకుంటున్నా. తోటకూర కాడలు కూడా పడేయద్దు, ఇందులోనే ప్రోటీన్స్ విటమిన్స్ ఎక్కువ ఉంటాయి. కొందరైతే ఇట్లా ఆకులే తీసుకొని వండుకుంటారు మంచిగా ఫ్రెష్, అట్లా వండుకోవద్దు. తోటకూర ఇట్లా కాడలతోటి వండుకుంటేనే మంచిగా టేస్టీ ఉంటుంది కూర అయితే. చూడండి, ఇప్పుడైతే ఇవైతే కడిగేసుకుంటున్నా చూడండి. కొంచెం లావుగా ఉన్నాయైతే తీసేసుకుంటున్నా. ఇవైతే అదేంటి ఉడకవు. చూడండి కడిగేసుకుంటాను. ఇందులో ఐరన్, మెగ్నీషియం, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. కూర అయితే కడిగేసుకున్నాం. తోటకూర అయితే మా పాపకైతే చాలా ఇష్టంగా తింటుంది. ఎంత వచ్చింది చూడు.
ఇప్పుడైతే కర్రీ చేస్తా, కర్రీ చేసిన తర్వాత చూపిస్తా చూడండి. తోటకూరనైతే రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకొని ఇగో ఇట్లయితే ఫ్రై చేసుకుంటున్నా చూడండి, మంచిగా ఫ్రై అయ్యింది. ఏంది తోటకూర ఫ్రై చేసుకోవడానికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే వెల్లుల్లి మంచిగా జీలకర్ర వెల్లుల్లి మంచిగా గ్రైండ్ చేసుకొని వేసుకున్నా. వేసుకున్న తర్వాత కొంచెం అదేంటి పసుపు వేసుకున్నా. పసుపు వేసుకున్న తర్వాత తోటకూర వేసిన చూడండి, ఇక ఫ్రై అవుతుంది ఇట్లా. మంచిగా ఒక ఐదు నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలి. ఇక ఇప్పుడైతే మూత పెడుతున్నా ఒక ఐదు నిమిషాలు. చూడండి ఇప్పుడైతే ఇక కర్రీ అయితే మంచిగా ఫ్రై అవుతుంది. ఇందులో పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకున్న పోపుల్ని గంతే. ఇందులో ఇక మళ్ళీ ఏమి వేయలేదు. ఇక ఇంకా త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ ఇంకా మళ్ళీ ఇంకా దగ్గర ఫ్రై కావాలి. మళ్ళీ చూడండి తోటకూర అయితే ఈ విధంగా దగ్గరికి ఫ్రై అయింది. చపాతీలకు కానీ అన్నంలో కానీ తినొచ్చు, మంచిగా ఉంటుంది. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you.